అందరికీ నమస్కారం ఇప్పుడు కలెక్టర్ మేడం గారు వచ్చినప్పుడు ఒక్క క్షణం లేకపోయినా జీవితమే కష్టమయ్యే పరిస్థితి విద్యుత్ విద్యుత్ శాఖ అందుకే ఈ ఎన్న వేసుకుంటూ అవసరం లేనప్పుడు స్విచ్లు ఆపవలసిందిగా మనం చేస్తున్నాం ప్రతి ఒక్క కార్యాలయాల్లో విద్యుత్తును అనవసరంగా వాడకుండా కలెక్టర్ గారు మేడం గారు వస్తే ఇక్కడే వస్తారు అందరు ముందు రావచ్చు మేడం గారు వచ్చారు అందరూ చాలా క్రమశిక్షణ తోటి ఈ ర్యాలీని జయప్రదం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని ఈ ర్యాలీలో పార్టిసిపేట్ చేసి ఈ ఆఫీస్ దగ్గరికి వచ్చిన తర్వాత ర్యాలీ ఎండ్ అవుతుంది

दां बावितराल करेलुगनेतां विचुत करुगो पायेदां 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 విద్యుత్ పెరుగు పాటించు పర్యావరణాన్ని పరిరక్షించు విద్యుత్ పెరుగు పాటించు పర్యావరణాన్ని రక్షించు విద్యుత్పుటి పొడుపు రేపటి వద్ద ఎల్ద్యుత్ పొదుపు రేపటి భవితకు మలుపు విద్యుత్ పొదుపు భవితకు எது ரவெண்ட மனி கரெண்ட் ஆதாரத்து பிரதி ஒட் కార్ రేటెడ్ పరికరాల్ని వాడవలసిందిగా మనవి చేస్తున్నాము అదే ఒక కన్సూమర్ దగ్గరికి విద్యుత్తు తెచ్చేటప్పుడు ఆ లాసులు అన్ని కలుపుకొని విధంగా మన డిగ్రీ ఎలాంటి చెప్పేది ఏమి ఉండదు ఆల్రెడీ ఆఫీస్ దగ్గర చెప్పాను మళ్ళీ ఒకసారి మెయిన్ పాయింట్ అన్ని చెప్తాను జాతీయ ఇంధన వారు ముక్కుబడిగా ర్యాలీ చేయకుండా జాతీయ ఇంధన పొదుపు వల్ల భాగంగా ఈ వారం రోజులు జరుపుకుంటున్నాం దేశం మొత్తం జరుగుతుంది ఈ క్రమంలో ఒంగోలు డివిజన్ని ఈరోజు ఉంటారు అత్యంత విలువైన విద్యుత్ శక్తి విద్యుత్ శక్తి ఏ రూపంలోనూ ఏ రూపంలోనో వృద్ధం కాకుండా ఎల్లవేళలా తెల్లవేళల జాగ్రత్తల యాగ్రత్తగా వ్యవహరిస్తాను

కాబట్టి దీన్ని అందరూ పాయింట్లు చెప్తాను చాలా అధ్యయనంలో విద్యుత్ అనేది చాలా ఇంపార్టెంట్ అందరికీ విద్యుత్ అవసరం మరి అది లేకుండా జరగదు అయినప్పటికీ కూడా మనం దాన్ని అందుకే అంత అత్యంత విరువైందిగా భావించి దాన్ని పొదుపు చేసి చెప్పుగా వాడుకోవాలి వరకు ఎనర్జీ కన్సర్వేషన్ వీక్ గా సెలబ్రేట్ చేస్తున్నాము దాంట్లో భాగంగా ఈ రోజు ఎనర్జీ కన్సర్వేషన్ పైన ప్రజలకు ఒక అవగాహన కల్పించడానికి పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది దాంతోపాటు ఇంకా ప్లెజ్ తీసుకోవడం అదేవిధంగా స్కూల్ స్టూడెంట్స్ కాలేజ్ స్టూడెంట్స్కి డిబేట్స్ డిస్కషన్స్ అండ్ దెన్ స్పీచ్ కాంపిటీషన్స్ ఎస్ఏ కాంపిటీషన్స్ అవి అన్నీ కూడా ఈ ఎనర్జీ కన్సర్వేషన్స్ పైన పెడుతున్నాము ఎందుకంటే మనకున్న ఎనర్జీ ఎనర్జీ మనకు అన్ని డెవలప్మెంట్కి ఎనర్జీ అనేది కావాలి బట్ మనకున్న ఎనర్జీ ఇట్ ఈస్ నాట్ అ ఫైనైట్ రిసోర్స్ సెట్స్ ఇట్స్ అ ఫైనైట్ రిసోర్స్ సో మనం ఎక్కువ వాడితే డిప్లీషన్ అవుతుంది సో దానికి ఎన్ ఎలా మనము తక్కువ ఎనర్జీ విత్ మోర్ ఎఫిషియన్సీ వాడాలి అన్నది ప్రజలు అందరి కోసం వారందరి మధ్యలో ఒక ఆహ్వాన కల్పించడానికి ఇటువంటి కార్యక్రమం మనం నిర్వహిస్తున్నాము ప్రజలు అందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నది ఏంటంటే డిపార్ట్మెంట్ నుంచి ఏదే ఏ ఏ టెక్నిక్స్ మీకు చెప్తున్నారో వాటి అన్నింటినీ కూడా మీరు పాటించి ఎనర్జీ కన్సర్వేషన్ చేయాలని కోరుతున్నాను ధన్యవాదాలు అందరికీ నమస్కారం ప్రకాశం జిల్లా విద్యుత్ వినియోగదారులందరికీ కూడా ఆ హృదయపూర్వక నమస్కారం జాతీయ ఇంధన పొదుపు వారోత్సవాలులో భాగంగా ఈ నెల పద్నాలుగు నుంచి ఇరవై దాకా పొదుపు వారోత్సవాలు పాటిస్తున్నాం దానిలో భాగంగా విద్యుత్ అందరూ విద్యుత్ పొదుపుపై అవగాహన కలిగి విద్యుత్తుని పొదుపు చేయాల్సిన అవసరం ఉందని దాని మీద కార్యక్రమాలు చేయటం జరుగుతుంది కాబట్టి అటువంటి విద్యుత్తుని విలువైందిగా భావిస్తూ మనం పొదుపుగా వాడుకోవాలి ముఖ్యంగా ప్రభుత్వ కార్యాలయంలో అవసరం లేనప్పుడు ఫ్యాన్లు లైట్లు ఆఫీ పొదుపు పాటించాలి పెద్ద పెద్ద కమర్షియల్ ఇండస్ట్రియల్ విద్యుత్ వినియోగదారులు ఎనర్జీ ఆటింగ్ ద్వారా విద్యుత్తుని పొదుపు చేయొచ్చు విద్యుత్ చైర్యం చేయకుండా విద్యుత్తుని ఆదా చేయాలి విద్యుత్ చాలా విలువైంది కాబట్టి విద్యుత్ చౌర్యం చట్టరీత కూడా నేరం అలాగే ఐఎస్ఐ బిఐఎస్ స్టాండర్డ్స్ ఉన్న ఎక్విప్మెంట్లన్నీ మనం స్టార్ రేటెడ్ ఎక్విప్మెంట్ వాడి మరి క్వాలిటీ ఎక్విప్మెంట్ వాడినప్పుడు విద్యుత్తు ఆదా అవుతుంది మనం ఒక యూనిట్ ఇక్కడ విద్యుత్తుని పొదుపు చేస్తే మరి ఒకటి పాయింట్ రెండు ఐదు యూనిట్లు జనరేషన్ దగ్గర ఉత్పత్తి చేసినట్లుగా భావించాల్సి ఉంటుంది మరి ఆ సాంప్రదాయ ఇంధన వనరులు భావ భవిష్యత్తులో భావితరాల వారికి ఉండాలంటే మనం ఇంధన ఇంధనాన్ని పొదుపు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది కాబట్టి మనం ఈ పొదుపు అనేది తప్పనిసరిగా పాటించి అందరం కూడా విద్యుత్ సంస్థల పురోగతికి ప్రగతికి కారణభూతులు కావాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం థ్యాంక్ యూ